రాము వాళ్ళ ఇంటి ముందు ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఎన్నో రకాల పక్షులు నివసిస్తూ ఉండేవి. రాముకి ఆ పక్షులు చేసే శబ్దాలంటే చాలా ఇష్టం. అతను ఏదైనా పనికి వెళ్లే ముందు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పక్షులకు గింజలు వేసి కాసేపు అక్కడ గడిపేవాడు. ఆ పక్షులు చేసే శబ్దాలు అతనికి ప్రశాంతతను కలిగించేవి. ఆ విధంగా రాము ప్రతిరోజు ఆ పక్షులను గమనిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు రాము ఆఫీసుకు వెళ్తుండగా పక్షులన్నీ మౌనంగా ఉన్నాయి. రాము వాటిని దగ్గరగా గమనిస్తే అవి భయపడినట్టు కనిపించాయి. అతని మనస్సులో ప్రశాంతతకి బదులు ఆందోళన మొదలయ్యింది. అతను ఆఫీస్కి వెళ్ళడం మానుకుని ఈ రోజు ఎందుకు ఇవి సైలెంట్ గా ఉన్నాయి అని ఆలోచిస్తూ ఉండగా పక్షులన్నీ అక్కడి నుంచి దూరంగా ఎగిరిపోయాయి. వెంటనే రాము అక్కడ ఉన్న వారిని అలర్ట్ చేశాడు. లోతట్టు ప్రాంతంలోని వారిని ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళమని చెప్పాడు. అందరినీ సురక్షితంగా ఉండమని, కాసేపట్లో ఇక్కడ భారీ వర్షం కురవబోతున్నదని, అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. కాసేపటి తర్వాత ఒక్కసారిగా గాలి దిశ మారింది. వేగంగా గాలి వీయడం మొదలైంది. చుట్టూ మేఘాలు కమ్ముకొని ఆ ప్రాంతమంతా చీకటి అయిపోయింది. ఆ రోజు భారీ వర్షం వచ్చి వరదల వలన ఆ కాలనీలో డ్రైనేజ్ నిండిపోయి ఇంట్లోకి నీరు వచ్చాయి. అయితే ముందస్తుగా వారు జాగ్రత్తగా ఉండడం వలన ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. వరదలు తగ్గాక అక్కడి వారందరూ రాముకి thanks చెప్పసాగారు. అయితే అతను నాకు కాదు, ఆ పక్షులకు thanks చెప్పండి, అవే ఈ రోజు మనల్ని రక్షించాయి అని అంటాడు. మనల్ని ప్రకృతి చిన్న చిన్న సంకేతాలతో హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ మనమే ప్రకృతిని సరిగ్గా పట్టించుకోము.